నమో నమః. బ్రాహ్మణోత్తములందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు అఖిల భారత బ్రాహ్మణ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ విన్నవించుకునేది ఏమనగా, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల బ్రాహ్మణులను ఏకం చేయాలని, అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆయా సంఘాలన్నింటినీ కూడా ఒకతాటిపైకి తీసుకువచ్చి వారి వారి రాష్ట్రాలలో ఉన్నటువంటి బ్రాహ్మణుల అభ్యున్నతి ఏమి, దానికి సంబంధించినటువంటి కార్పొరేషన్ ఏమి, వారి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా పరిష్కార దిశగా చేయడానికి ఈ యొక్క జేఏసీ ఆర్వి ఆవిర్భవించింది. అదేవిధంగా తెలంగాణలో కూడా అన్ని సంఘాలను ఏకీకృతం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా అన్ని సంఘాలకు మేము సాదరంగా ఆహ్వానం తెలుపుతున్నాం. ప్రప్రథమంగా దేశంలో మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ని అన్ని రాష్ట్రాలు అమలుపరిచి దానిలో సింహభాగంలో బ్రాహ్మణులందరూ కూడా వాటిని ఆ యొక్క పర్సంటేజ్ను మనం ఉపయోగించుకునేటువంటి క్రమంలో వారిని అందరినీ కూడా అవేర్నెస్ చేసేటువంటి కార్యాచరణ కూడా జేఏసీ రూపొందిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క బ్రాహ్మణ పరిషత్తు పథకాలన్నింటినీ కూడా బ్రాహ్మణులందరికీ కూడా చేరవేసేటువంటి క్రమంలో బ్రాహ్మణుల పక్షాన నిలబడడానికి ఈ యొక్క జేఏసీ ముందుంటుంది. అదేవిధంగా అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రధానంగా బ్రాహ్మణ కార్పొరేషన్ తప్పనిసరిగా ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ కూడా ప్రథమంగా మనం తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో మరియు దేశంలో ఉన్నటువంటి అన్ని బ్రాహ్మణ సంఘాలు ముందుకు వచ్చి మా మాకు మద్దతు ఇచ్చి మాతోటి కలిసి ఈ ఉజ్వలమైనటువంటి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలని సాదరంగా ఆహ్వానిస్తూ నమస్కారం తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. బ్రాహ్మణో మమ దేవత. మన బ్రాహ్మణ జాతి అభ్యున్నతికై జాతీయ స్థాయిలో అఖిల బ్రాహ్మణ సంఘాల జేఏసీని ఏర్పాటు చేసి చేయడం మీ అందరికీ తెలుసు. ఆ కార్యక్రమం భాగంగా జాతీయ కమిటీని ఏర్పాటు చేయడమైనది మరియు అలాగే తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా ఏర్పాటు చేయడమైనది. జాతీయ కమిటీ చైర్మన్గా శ్రీమతి గీతామూర్తి గారు, జనరల్ సెక్రటరీగా ఉప్పల బాలసుబ్రహ్మణ్యం గారు మరియు గౌరవ చైర్మన్గా శ్రీ గుండెపూడి రమాశంకర్ గారు జాతీయ కమిటీలో ఉన్నారు. అలాగే రాష్ట్ర కమిటీలో రాష్ట్ర చైర్మన్గా శ్రీరంగం గోపీకృష్ణమాచార్యులు, సెక్రటరీగా నేరెళ్లపల్లి ఆంజనేయులు గారు వ్యవహరిస్తారు దీన్ని వ్యవహరిస్తున్నారు. మరియు
కోశాధికారి.
కోశాధికారిగా పగిడిమర్రి శ్రీనివాస్ శర్మ మరియు వైస్ ప్రెసిడెంట్గా మన ధనంజయ్ గారు, రాష్ట్ర స్థాయిలో మనోజ్ గారు, నీలకంఠం శర్మ గారు మరియు శేషు గారు అండ్ బొడ్డుపల్లి రామ్మోహన్ గారు, పవన్ కుమార్ శర్మ గారు, రఘుపతి శర్మ గారు, శశిధర్ శర్మ గారు, ఏఎస్ఎన్ మూర్తి గారు, ఉమాకాంత్ సిద్ధాంతి గారు, శ్రీప్రియ గారు, రాధాసుధ గారు, రాజేష్ గారు, రాజేష్ శర్మ గారు, శ్రావణి గారు మరియు డాక్టర్ కావూరి శ్రీనివాస్ గారు సలహా గౌరవ సలహాదారుగా మరియు టి శివప్రద గోసాం శివప్రద శాస్త్రి గారు కూడా దీనికి గౌరవ సలహాదారులుగా ఉన్నారు. మరియు ఇంకా కమిటీ కూడా ఏర్పాటు చేయడం అనేది ప్రస్తుత కమిటీతో ముందుకు వెళ్తున్నాము. కార్యాచరణ ఇంకొన్ని రోజులలో కార్యక్రమాలు తీసుకొని మనం బ్రాహ్మణ జాతికి సమస్యల మీద పోరాడడానికి మీ ముందుకు వస్తున్నాము. కాబట్టి మీ అందరి ఆశీర్వాదంతో మన యొక్క హక్కులను మరియు రావాల్సిన ఫలాలను ప్రభుత్వం నుంచి సాధించుకోవడానికి ఈ కార్యక్రమంలో మీరు భాగస్వాములు కావాలని అన్ని సంఘాల వారికి, అన్ని శాఖల వారికి మరియు వివిధ ప్రాంతాల వారికి కూడా అభ్యర్థిస్తున్నాము, ఆహ్వానిస్తున్నాము. ఇది మన వెబ్సైట్ కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తాము. ఫేస్బుక్ కూడా ఏర్పాటు చేశాము, వాట్సాప్ కూడా త్వరలోనే ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరందరూ ఆశీర్వదించి మన హక్కుల సాధనకై ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని కోరుతున్నాను. ఇట్లు బాలసుబ్రహ్మణ్యం.
సభాయ నమః.
తొందరగా రెండు రెండు నిమిషాలు.
ఆల్ ఇండియా బ్రాహ్మణ జేఏసీని ఏర్పాటు చేసుకుని కొద్ది రోజుల క్రితమే ఈ జేఏసీని ఏర్పాటు చేయడం అనేటువంటి జరిగింది. దీనికి అధ్యక్షురాలుగా గీతామూర్తి గారిని, మా సుబ్రహ్మణ్యం అన్న చెప్పినట్టుగా ఈ సభ్యులందరూ కూడా ఈ జేఏసీ అభ్యున్నతికి కృషి చేస్తామని చెప్పి ఈ ప్రెస్ మీట్లో మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తూ, ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ కూడా, బ్రాహ్మణ సంఘాలన్నింటినీ కూడా ఏకీకృతం చేస్తూ ఈ యొక్క జేఏసీని భారతదేశంగా దేశవ్యాప్తంగా విస్తరింపచేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉండేటువంటి వివిధ బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా ఈ జేఏసీ కిందకి రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Namaskar to all. Uh, we have formed a joint action committee on all India basis for Brahmins basically, and uh, we are like welcoming each and every Sangha all over the country, whoever is for working for the Brahmin community. And we are working for unity and welfare. Our main motto is unity and welfare of Brahmins, and uh, there is no language and caste barriers in this one. Any language Brahmin and any caste Brahmin are welcome to join this joint action committee.
State, all states.
And, uh, and this is basically a non-political organization, non-political uh, Sangha you can say. And, uh, and we are working for uh, like the schemes which are delivered by the government, which are like planned by the government. We are planning to deliver it to the normal, another ordinary Brahmin as a citizen of this country. And we are working for the development of the schemes, modifications and uh, development of the schemes.
All the schemes uh, from state government and national government should reach to the all the poor or eligible Brahmins. We are fighting for that. We are trying to bring all the Brahmins under one umbrella to be united and work for the upliftment of the Brahmin community.
We are also planning to like uh, launch a new wing in the J A C that was, that will be regarding self-employment for Brahmins and uh, employment for Brahmins, you can say both. And uh, uh, as uh, earlier mentioned, it is a justice for the temple priest, which we have already mentioned in the presser. And our main um, uh, stress will be on self-employment for Brahmins for the younger generations. That's right. We, we, we welcome all the Brahmin Sanghas operating at every city, district or national level. And we also welcome people from other castes who are ready to help our Brahmin community.
మహోదయం మమ వందనం పాదాభివందనం. ఐక్యం ఐక్యకృతి, అందరం ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించగలమన్న సంతృప్తి ఉంటుంది. అయితే ఈరోజు బ్రాహ్మణ జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు, ఆల్ ఇండియా బ్రాహ్మణ యాక్షన్ కమిటీ వాళ్ళు పెట్టినటువంటి యొక్క ఈ యొక్క విషయం చాలా గొప్పది. అందరూ సహకరించి చక్కగా వెలుగులోకి వచ్చి మనమందరం ఐక్యంగా ఉండాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. దానికి నాకు నాకు కూడా అవకాశం కల్పించారు. ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేస్తూ ఈ శుభ సందర్భంలో చక్కగా అందరం కలిసి ఉండాలి. ఎందుకంటే అందరము ఐక్యంగా ఉండాలి, ఐక్యతగా ఉండాలి, ఐక్యంగా ఉండాలని కోరుకుంటూ సమస్త బ్రాహ్మణ మహో మహామహులందరికీ నా యొక్క పాదాభివందనాలు సమర్పిస్తూ కోరుకుంటున్నాను. శుభం భూయాత్.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావణి. ఈ అఖిల భా అఖిల భారత జాయింట్ యాక్షన్ కమిటీలో నేను ఉన్నాను. ఇది కేవలం బ్రాహ్మణుల వాళ్ళ కాకుండా బ్రాహ్మణ మహిళలు కూడా అందరూ ముందుకు రావాలని, అందరూ కూడా ఒకే దగ్గర చేరి ఒకటే ఐక్యంగా ఉండాలని, మన వివిధ శాఖలు బ్రాహ్మణ మహిళలు ఉన్నారు కానీ అన్ని శాఖలు ఒకే శాఖంగా జేఏసీ శాఖగా ఏర్పడాలని కోరుకుంటూ, అంతేకాకుండా పేద విద్యార్థులకి, పేద బ్రాహ్మణ మహిళలకి కూడా మా తరఫున తోచిన సహాయంగా మేము నిలబడతాము. వాళ్ళకు కూడా కావాల్సిన పథకాలు కొందరికి వస్తున్నాయి, కొందరికి రావటం లేదు. వారికి కూడా పూర్తి సహకారం మా సహకారంతో అన్ని పథకాలు కూడా వాళ్ళకి చేరేలా మేము మా వంతు సహాయంగా మేము కృషి చేస్తాము. ఇది మాకు జేఏసీ ఇస్తున్నటువంటి అవకాశాన్ని మేము ఉపయోగించుకుంటున్నాము.
నమస్కారం. జేఏసీ తరపున నేను అధ్యక్షురాలుగా దీంట్లో జాయిన్ అయ్యాను. మహిళలకు ఏ సపోర్ట్ కావాలన్నా జేఏసీ తరపున మేము చేస్తాము. అలాగే మా సంస్థ తరపున కూడా మేము చేస్తాము.